అందరికీ నమస్కారం అండి. మన బూరుగుపూడి గ్రామంలో సచివాలయంలో ఈరోజు ఉదయం పది గంటలకి వికాస్ భారత్ జి రామ్ జీ కార్యక్రమం జరిగిందండి. అంటే ఉపాధి హామీ పథకం ఇదివరకు పేరుండేదండి. ఇప్పుడు దాన్ని వికాస్ భారత్ జి రామ్ జీ పథకంగా మార్పు చేశారు. వంద రోజులు పని దినాల్ని నూట ఇరవై ఐదు రోజులకి తీసుకొచ్చిందండి ఈ గవర్నమెంటు. మరి ఈ సభకి కూటమి నాయకులు, సచివాలయం సిబ్బంది, గ్రామస్తులు, ఉపాధి హామీ పథకం శ్రామికులు, కార్మికులు అందరూ కూడా వచ్చారండి. ఆ సమ ఆ సభకి నేను కూడా వెళ్ళడం జరిగింది. మరి సభలో జరిగిన కార్యక్రమం అంతటి కూడా ఇప్పుడు మీకు వీడియోలో తెలియజేస్తానండి యూట్యూబ్లో. మరి అందరూ కూడా వీడియోని చూడండి. మరి ఈ గ్రామ సభకి రాలేని వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియోని చూసి, మరి ఎవరైతే మిస్ అయ్యారో వారందరూ కూడా ఈ గ్రామ సభ వీడియో యూట్యూబ్లో చూసి అందరూ తెలుసుకోండి. ఇంకేం మరింత సమాచారం కావాలంటే మన ఊరు సచివాలయం సెక్రటరీ గారి దగ్గరకు వస్తే మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. Sri komali chandu gramina digital sevalu, బూరుగుపూడి.
నేటి ఈ రోజు మీటింగ్ని మనం స్టార్ట్ చేసుకుందాం. మనందరికీ తెలుసు, ఉపాధి హామీ గ్రామీణ పథకం రెండు వేల ఐదులో ప్రారంభమయ్యి అనేక మందికి ఉపాధిని కల్పిస్తూ మెటీరియల్ పేమెంట్, అదేవిధంగా వేజ్ పేమెంట్ రూపంలో అభివృద్ధి కార్యక్రమాలకి మెటీరియల్ పేమెంట్ ఇస్తూ, పనిచేసిన వాళ్ళకి ఉపాధి కింద వేజ్ పేమెంట్ని కలుగజేస్తూ ఎంతో ఉపయోగంగా ఉన్న ఈ పథకాన్ని ప్రారంభించిన ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత కొన్ని మార్పులు చేసుకొచ్చి దాన్ని ప్రస్తుతం వికసిత్ భారత్ జి రామ్ జీ అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని మార్పు చేయడం జరిగింది. కార్యక్రమాన్ని పేరు మార్పు చేస్తూ కార్యక్రమాన్ని పేరు మార్పు చేస్తూ కొన్ని రకాల ఉపయోగాల్ని మనకు తీసుకురావడం జరిగింది. ఆ తీసుకువచ్చిన ఈ కొన్ని ముఖ్య అంశాలని గ్రామ ప్రజలందరి దృష్టిలో ఉంచడం ఈ మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే ఇదివరకు ఉపాధి హామీ ఎన్ని రోజులండి పనిచేసేవాళ్ళు?
వంద రోజులు.
వంద రోజులు ఉపాధి హామీ పనిచేసేవారు. ఇప్పుడు నూట ఇరవై ఐదు రోజులు ఉపాధి హామీ పనిని గవర్నమెంట్ వారు మనకి కల్పిస్తున్నారు. ఇదివరకు ఉన్న వంద రోజుల పనిని ఇప్పుడు నూట ఇరవై ఐదు రోజులకి పెంచడం జరిగింది. అదేవిధంగా ఇందులో ఉన్న ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ ఒకవేళ మీకు పని కల్పించలేనట్లయితే.
అందరూ దయించి కూర్చోవాలి ప్లీజ్.
ఒక నాలుగు స్టాట్యుటరీ గ్రామ సభలు జరుపుకుంటాము. వాటిల్లో ఈ, ఆ, ఇది ఫస్ట్ అన్నమాట. జనవరి సెకండ్ నుంచి మనం ఒక వన్ వీక్ లోపల జరుపుకుంటాము. అయితే మన గవర్నమెంట్ మొత్తం కూడా అన్ని స్టేట్ అంతా కూడా ఒకేసారి జనవరి ఫిఫ్త్న అందరినీ కూడా గ్రామ సభలు కండక్ట్ చేయమన్నారు. వీటి ముఖ్యోద్దేశం ఏంటంటే, ముఖ్యంగా మనకు సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి ఆ సంక్రాంతి పండగకి మొత్తం వి- ఆ ఊరంతా కూడా పరిశుభ్రంగా ఉంచటం ఒకటి. దానికోసం మనం జా- డిసెంబర్ ఇరవై ఆరు నుంచి ఆ, జనవరి పది లోపల మన గ్రామం పూర్తిగా పరిశుభ్రం అవ్వాలి. అది ఆల్రెడీ మన పంచాయతీ సెక్రటరీ గారు స్టార్ట్ చేశారు. ఏ పదో తారీఖు లోపల ఎక్కడా కూడా మనకు గ్రామంలో చెత్త కుప్పలు కానీ ఏమీ ఉండకూడదు, డ్రైనేజీలన్నీ క్లీన్గా ఉండాలి. ఇది ఒక కార్యక్రమం చేపట్టాము. ఆ, రెండోది ఏంటంటే, మీకు అందరికీ ఇప్పటి వరకు చెప్పారు, మనకు జ- ఉపాధి హామీ పథకం కింద ఇప్పటి వరకు వంద రోజులు ఉన్నది నూట ఇరవై ఐదు రోజులు చేశారు. అదేవిధంగా మనం కూలీ అంటున్నాం, ఇక నుంచి వాళ్ళని శ్రామికులు అని పిలవాలి. ఉపాధి హామీ పథకంలో మనకు ఎన్ని వర్క్స్ అయితే మన పంచాయతీలో అవసరమైన వర్క్స్ అన్ని కూడా మీరు ఐడెంటిఫై చేసిస్తే ఈ గ్రామ సభ ద్వారా నేను పీడీ వాళ్ళకి పంపిస్తాను, ఎన్ఆర్ఈజెస్ వాళ్ళకి పంపిస్తాను. అవన్నీ కూడా.
మన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా అందరికీ అందరికీ సే thank you. ఈరోజు మనం ఇంతమందిని మొదటిసారిగా చూడడం, ఈ ఉపాధి హామీ శ్రామికులుగా మొట్టమొదటిగా మీటింగ్ రెండు కొత్త సంవత్సరంలో ఇంతమంది రావడం ఇదే మొదటిసారి. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చెప్పిన విషయాలు ఒక్కొక్కరు శ్రద్ధగా ఆలకిస్తే మీ కుటుంబానికి, గ్రామానికి, అన్-, అందరికీ కూడా మెసేజ్ వెళ్తుంది. ఈరోజు మనం దేనికోసం అంటే వికసిత్ భారత్ జిఆర్ జిఆర్జీ జిరామ్జీ అనే సెంట్రల్ నుంచి కావచ్చు కొత్త పథకాన్ని తీసుకొచ్చి ప్రజలకి ఏమవుతే శ్రామికులు అంటే వంద రోజులు, గతంలో వంద రోజులు పని దినాలు కల్పిస్తే ఇవాళ నూట ఇరవై ఐదు రోజులు పని దినాలు తీసుకొచ్చినటువంటి ఎన్డీఏ కూటమి, బీజేపీ జనసేన తెలుగుదేశం కూటమికి మనం గ్రామం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఇరవై ఐదు రోజులు ఎక్కువగా మనకి పనిదినం దొరికితే సుమారు అంటే